హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను వీడియోలోకి వెళ్ళే ముందు, నేను చెప్పదలుచుకుంది చెప్పే ముందు ఈ ప్రబుద్ధుడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి.
ముగించే ముందు ఇంకొక వీడియో కూడా చూపిస్తాను చూడండి, ఒక కొసమెరుపు వీడియో చూపిస్తాను. అక్కడ వెలగలేరు దగ్గర ఇంజనీర్ గారు ఏమంటున్నారో ఒక్కసారి వినండి, అది విని ముగించేద్దాం.
నాలుగు గంటలకి గేట్లు ఓపెన్ చేసి
శనివారం సాయంత్రం నాలుగు గంటలకు ఇక్కడ గేట్లు ఎత్తితే అది విజయవాడ అంటే సింగ్ నగర్ ప్రాంతం చేరడానికి ఎంత టైం పడుతుంది సార్?
శనివారం నైట్ వదిలేస్తే పొద్దున్నే వెళ్ళింది, ఆదివారం పొద్దున్నకి వెళ్ళింది.
అంటే ఆదివారం మార్నింగ్ కి ఆ ఏరియా రీచ్ అయిపోయింది.
రీచ్ అయింది.
ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్, వారే క్లియర్గా చెప్తున్నారు, శనివారం సాయంకాలం గేట్లు ఎత్తితే ఆదివారం ఉదయానికి వరద వెళ్తుంది. మన కెపాసిటీ పదకొండు వేల క్యూసెక్కులే, దాదాపు ముప్పై నుంచి నలభై వేల క్యూసెక్కులు నీళ్ళు వచ్చే ప్రమాదం ఉంది అని చెప్పేసి విజయవాడలో ఉన్న ఎంఆర్ఓలకు వాళ్ళకి వీళ్ళకి మేము ఇంటిమేషన్ ఇచ్చామని చెప్పేసి, ఆయన పేరు మాధవ్ నాయక్, వెలగలేరు డిఈ అయినా మాధవ్ నాయక్, ఆయన క్లియర్గా చెప్పారు. శనివారం సాయంత్రం గేట్లు ఎత్తడం మొదలు పెట్టారంట. కొంచెం గేట్లు ఎత్తారు, ఏడు గంటలకు తొమ్మిది గంటలకు పూర్తిగా ఎత్తారంట. ఆ వరద విజయవాడ చేరడానికి ఆదివారం ఉదయం అంటే ఎంత టైం ఉందండి? దానికి ముందే శనివారం ఉదయమే హెచ్చరిక కూడా జారీ చేశారంట, వరద ఎక్కువ వస్తుంది అని. ఇంకా ప్రభుత్వ యంత్రాంగం ఏం చేసినట్టండి? ఇప్పుడు మనం ఏదైనా చెప్పామనుకోండి, వెటకారాలు చేస్తూ కామెడీలు చేస్తారు. Jagan mohan reddy గారు గేట్లు ఎత్తడం వల్లే ఈ విపత్తు సంభవించింది అంటే ఎంతగా హేళన చేశారండి.
ఓకే ప్రదీప్ గారు, మీరు చెప్పిందే నిజం అనుకుందాం. Jagan mohan reddy చెప్పాడు గేట్లు ఎత్తడం వల్లే ఇది జరిగింది అని. కానీ మీరు ఇప్పుడు ఒక వీడియో చూపించారు కదా, దాంట్లో వరద వచ్చింది అని చెప్పేసి మేము ముందే అందరికీ ఇంటిమేట్ చేసాము అని చెప్పేసి ఆ డిఈ గారు చెప్పారా? చెప్తే ఆ వీడియో ఎక్కడ చెప్పండి. లేదంటే నువ్వు చూపించావా? అది చూపించలేదు. శనివారం సాయంత్రం గేట్లు ఎత్తాము, ఆదివారం ఉదయానికి వెళ్ళింది అని వాళ్ళు కూడా సాధారణంగానే వచ్చిన వరదగానే భావించారు. ఇంత ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా ముందుగా ఊహించలేదు. వాళ్ళు హెచ్చరిక అయితే జారీ చేయలేదు. హెచ్చరిక జారీ చేస్తే ఏ ప్రభుత్వం కూడా చూస్తూ ఊరుకోదు. ఈ లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు మీరు? ఏదో చిన్నగా మేము గేట్లు ఎత్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పిందే చూపించి మీరు చెప్తున్నారు. కానీ సరే మేము ఈ ప్రమాద హెచ్చరిక జారీ చేశాం, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు అని చెప్పేసి ఎందుకు చూపించలేకపోతున్నారు? అది చూపించాలి కదా. ఒకవేళ వాళ్ళు చెప్పేసి ఉంటే అది చూపించి మీరు మాట్లాడాలి. అది చెప్తే ఓకే, ప్రభుత్వం వీళ్ళు చెప్పినా కూడా పట్టించుకోలేదు అని చెప్పేసి ప్రభుత్వం మీద ఎలిగేషన్ చేయొచ్చు. కానీ వాళ్ళు చెప్పింది ఎక్కడా రాలేదు, ఎక్కడా మీరు ప్రూవ్ చేయలేదు. కానీ మీరు ఇలా గేట్లు ఎత్తారు, వీళ్ళు ప్రమాద హెచ్చరిక జారీ చేశారు, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు అని చెప్పేసి మీరు ఒక రాంగ్ వేలో ప్రజలను ప్రజలను తీసుకెళ్దామని చూస్తున్నారు. కానీ అది ఎంతవరకు కరెక్ట్?
కానీ ప్రజలు మీరు ఇలా గేట్లు ఎత్తేసారు ఇది జరిగింది అని చెప్పేసి ఆలోచిస్తారు తప్ప అంత లోతుగా ఆలోచించరు. అంత లోతుగా ఆలోచిస్తే మీరు ఎలాంటి విష ప్రచారాలు చేస్తున్నారు అనేది వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. అర్థమవుతుందా? ఓకే ఫ్రెండ్స్, ఇదే నేను చెప్పదలుచుకున్నాను. వీళ్ళు ఎలా విష ప్రచారాలు చేస్తున్నారో ఒకసారి మీరు కూడా గమనించండి. ఎవరు ఏది చెప్పినా వెంటనే అది నమ్మేయకుండా అది ఎంతవరకు నిజం అని చెప్పేసి మనం ఆ డెప్త్లోకి వెళ్తేనే కానీ మనకు అది నిజమా అబద్ధమా అని చెప్పేసి మనకు తెలియదు. అందువల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, తెలుసుకోండి. బాయ్.